పిఎం పాలెంలోని ఫ్రెండ్స్ వనితా వాకర్స్ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో పర్యావరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. క్లబ్ అధ్యక్షురాలు వాకర్ కమలాజ్యోతి ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు అందరికీ పర్యావరణంపై ఆసక్తిని పెంపొందిస్తున్నామన్నారు.
పర్యావరణాన్ని రక్షించండి. మొక్కలు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి. మొక్కలు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి. మొక్కలు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి. మొక్కలు నాటండి,
మొక్కలు నాటండి,
పర్యావరణాన్ని రక్షించండి.
పర్యావరణాన్ని రక్షించండి.
పచ్చని చెట్లు, ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
ప్రగతికి మెట్లు.
మొక్కలు నాటండి,
మొక్కలు నాటండి,
పర్యావరణాన్ని రక్షించండి.
పర్యావరణాన్ని రక్షించండి.
మొక్కలు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి. మొక్కలు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి. శుభ సాయంత్రం. ఈరోజు పర్యావరణ దినోత్సవం సందర్భంగా పిఎంపాలెం వనితా వాకర్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఏంటంటే మొక్కలు ఈ సాయంత్రం మేము మా పార్క్లో మొక్కలు నాటడం జరిగింది.